హాయ్ అండి, నమస్తే. Welcome to Shanti kitchen. ఈరోజు రెసిపీ అరటికాయ కర్రీ. అరటికాయ కూరని ఈ విధంగా తయారు చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. చాలా ఈజీగానే తయారు చేసుకోవచ్చు. ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి ఒక రెండు స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక ఒక అరటికాయని తీసి పైన చెక్కు తీసుకుని చిన్న ముక్కలుగా కట్ చేసి కడిగి తీసుకోవాలి. కొంచెం ఈ ఆయిల్లో కొంచెం ఫ్రై చేసుకోవాలి అరటికాయని. కొంచెం సాల్ట్ అలాగే కొంచెం పసుపును కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. కొంచెం సాల్ట్ అయితే సరిపోతుంది. ఈ విధంగా కలుపుకుంటూ ఉండాలి. ఇవి కొంచెం ముక్క కొంచెం మెత్తగా అయితే సరిపోతుంది. మరీ బాగా మెత్తగా అవ్వాల్సిన లేదు, కొంచెం ఫ్రై అయితే సరిపోతుంది. ఈ విధంగా అన్నీ కూడాను కొంచెం ఫ్రై అయ్యాక వీటిని ఒక బౌల్లోకి తీసుకోవాలి. అదే ఆయిల్లో హాఫ్ స్పూను ఆవాలను వేసుకోవాలి. అలాగే చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న ఒక ఆనియన్ కూడాను వేసుకోవాలి. చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటే మన గ్రేవీ అనేది కొంచెం బాగా వస్తుంది. చిన్న ముక్కలుగానే కట్ చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి కూడాను దంచుకొని వేసుకుని కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఆనియను కలుపుకుంటూ ఉండాలి. ఈ విధంగా కొంచెం ఆనియన్ కూడాను ఫ్రై అయ్యాక మన కర్రీ కోసం తగినంత సాల్ట్ వేసుకోవాలి. పావు స్పూను పసుపు, ఒక స్పూన్ కారం, వేయించి పొడి చేసుకున్న జీలకర్ర పొడి పావు స్పూను, ఒక హాఫ్ స్పూన్ ధనియా పౌడరు, హాఫ్ స్పూను గరం మసాలా వేసుకోవాలి. అన్నీ కూడాను ఒకసారి కలిపి ఈ విధంగా అంతా కలుపుకున్నాక ఒక టమాటాను కూడాను కట్ చేసి వేసుకోవాలి. కొంచెం పెద్ద సైజు టమాటానే వేసుకోవాలి. చిన్నవైతే రెండు టమాటాలు వేసుకుంటే సరిపోతుంది. మూత పెట్టి టమాటా అంతా కూడాను మగ్గనివ్వాలి. మధ్యలో ఒకసారి కలుపుకుంటూ చూసుకోవాలి. టమాటా అంతా కూడాను ఈ విధంగా బాగా మగ్గిన తర్వాతను ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న అరటికాయ ముక్కల్ని వేసుకోవాలి. పోపులో కొంచెం అరటికాయ ముక్కల్ని ఫ్రై చేసుకుంటే మనకి టేస్ట్ బాగుంటుంది. ఈ మసాలాలు ఉప్పు కారం అంతా బట్టి కొంచెం బాగుంటాయి. మూత పెట్టి ఒక రెండు నిమిషాలు మగ్గనివ్వాలి. తర్వాతను ఒక రెండు నిమిషాల తర్వాతను మూత తీసి అంతా ఒకసారి కలుపుకొని మన గ్రేవీ కోసం తగినన్ని నీరు వేసుకోవాలి. కొంచెం నీరు వేసుకొని కలిపి ఒకసారి మూత పెట్టి ఉడకనివ్వాలి.
మధ్యలో ఒకసారి కలుపుకుంటూ చూసుకోవాలి. ఈ గ్రేవీ అనేది కొంచెం దగ్గరికి అవ్వాలి. గ్రేవీ అంతా కూడాను ఈ విధంగా కొంచెం దగ్గరికి అయ్యాక కొంచెం కొత్తిమీర వేసుకుని మళ్ళీ ఒకసారి అంతా కలుపుకొని ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ విధంగా అరటికాయ కర్రీని తయారు చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. చాలా ఈజీగానే తయారు చేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసుకుని మరిన్ని మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.